శ్రీ గురుభ్యో నమః. సభాయే నమః. పాతపాటల పట్టుకొమ్మ ఈ శీర్షికన మీ సంస్థ వారు నన్ను ఆహ్వానించి ఎప్పుడూ ఎక్కడా ఇతపూర్వం నేను మాట్లాడనటువంటి రీతిలో నాకు ఒక విచిత్రమైనటువంటి విషయాన్ని ఇచ్చారు. చలనచిత్రాలకి సంబంధించినటువంటి పాటలలో కూడా గొప్ప సాహిత్యం ఉంది కదా, వాటిలో మేము అడిగిన కొన్ని పాటలకి మీరు చెప్పండి అని అడిగారు. అందులో మీరు అడిగినటువంటి ఒక పాట వేయి వేణువులు మ్రోగే వేళ ననుపాలింపక నడచి వచ్చితివా అన్న పాటగా ఇది సుప్రసిద్ధమైంది. దీన్ని ఎప్పుడో 1969వ సంవత్సరంలో విడుదలైనటువంటి బుద్ధిమంతుడు అన్న చలనచిత్రం కోసం దాశరథి కృష్ణమాచార్యులు వారు రచించారు. ఈ పాట ఒక ఊహాజనితమైనటువంటి సన్నివేశం కోసం రాశారు. నిజానికి ఇది పౌరాణికంగానో కావ్యపరంగానో ఒక భక్తుడికో భగవంతుని యొక్క లీలా విలాసానికి సంబంధించిందో కాదు. ఒక సన్నివేశాన్ని దర్శకుడు తన ప్రతిభ చేత సృష్టించాడు ఆ చలనచిత్రంలో. ఒక మహాభక్తుడైన వ్యక్తి ఉంటాడు. ఆయనకి కృష్ణ పరమాత్మ అకస్మాత్తుగా దర్శనమిచ్చాడు. అకస్మాత్తుగా దర్శనమిస్తే సర్వసాధారణంగా ఏం చేస్తారు? ఓ దండకం చదువుతారు, పెద్ద స్తుతి పాఠం చేస్తారు, ఆయన యొక్క గుణాల్ని వర్ణిస్తారు, ఆయన దగ్గర సాష్టాంగ పడిపోతారు, ఇవన్నీ చేస్తారు. కానీ ఆ భక్తుని యొక్క గొప్పతనం ఏమిటంటే ఆయన కృష్ణ పరమాత్మ దర్శనం చేసి ఆశ్చర్యపోయాడు. ఆనందపడిపోలేదు, ఆశ్చర్యపోయాడు. ఎందుకు ఆశ్చర్యపడిపోయాడంటే, వేళ కాని వేళ ఇప్పుడు ఎందుకు వచ్చావు నా దగ్గరికి అని అడిగాడు. ఎందుకు వేళ కాని వేళ అంటే ఆయనే పాట ప్రారంభంలో చెప్పాడు, ఆయన మనసులో అంత గొప్ప భక్తిభావంతో ఉన్నాడని గుర్తు. ఆయన ఏది ఊహ చేస్తున్నాడంటే కృష్ణ పరమాత్మ యొక్క రాసలీలా వైభవాన్ని మనసులో ధ్యానం చేస్తున్నాడు అని అనుకోవాలి. సందర్భాన్ని మనం అన్వయం చేసుకున్నప్పుడు వేయి వేణువులు మ్రోగే వేళ, ఒక్క కృష్ణ పరమాత్మ యమునా తీరంలో వేణువు మ్రోగిస్తే 1000 వేణువులు మ్రోగినట్టుగా ఉంటుందిట. ఆ హాయి వెల్లువై పొంగే వేళ, వెల్లువ అంటాం కాదు, పాలు పొంగినట్టుగా మనసులోనే ఉన్న హాయి ఆ వేణుగానం వినేటప్పటికీ పైకి పొంగుతుందిట. అలా పొంగే వేళ రాసకేళిలో తేలే వేళ, ఆ రాసకేళిలో అంతమంది గోపకాంతలతో కలిసి నువ్వు ఆనంద తన్మయత్వంతో ఉండేవేళ, రాధమ్మను లాలించే వేళ, రాధమ్మని బుజ్జగించే వేళ నన్ను పాలింపగ నడచి వచ్చితివా.
ఇటువంటి సమయంలో నువ్వు చాలా హడావిడిగా ఉంటావు కదా, యమునా తీరంలో రాసలీల చేస్తూ ఆ గోపకాంతలందరి మధ్యలో ఉంటావు. కృష్ణకర్ణామృతంలో లీలాశుకుడు చెప్పినట్టు అంగనామంగనామంతరా మాధవో మాధవం మాధవంచాంతరేణాంగన ఇద్ధమాకల్పితే మండలే మధ్యగ సంయగౌ వేణునా దేవకీ నందన. గోపకాంత గోపకాంత మధ్యలో కృష్ణుడు, మళ్ళీ గోపకాంత కృష్ణుడు చేతులు పట్టుకుని మళ్ళీ ఇటువైపు చేయి పట్టుకుని గోపకాంత, మళ్ళీ ఆ గోపకాంత ఇటువైపు చేయి పట్టుకుని కృష్ణుడు, ఈ కృష్ణుడు చేయి పట్టుకుని గోపకాంత, ఇద్దరు కృష్ణుల మధ్యలో గోపకాంత, ఇద్దరు గోపకాంతల మధ్యలో కృష్ణుడు. అలా పెద్ద మండలాకారం. అంత పెద్ద మండలాకారంలో ఇంతమంది గోపకాంతలతో ఒకే కృష్ణుడు అనేక రూపాలు ధరించి రాసలీల చేస్తున్నటువంటి వేళలో అకస్మాత్తుగా అంతర్ధానం అయిపోయాడు అనుకోండి, కనపడలేదనుకోండి, వాళ్ళు తట్టుకోలేరు. భాగవతంలో మీరు రాసలీలా ఘట్టాన్ని చదివితే కృష్ణుడు కావాలని అదృశ్యమైతే వాళ్ళు తట్టుకోలేక ఆఖరికి మొక్కల దగ్గరికి చెట్ల దగ్గరికి వెళ్ళి కృష్ణుడేడి కృష్ణుడేడి అని అడుగుతారు. నల్లనివాడు పద్మనయనమ్ములవాడు కృపారసమ్ముపై చల్లెడువాడు మౌళి పరిసర్పిత పింఛమువాడు నవ్వు రాజిల్లెడి మోమువాడొకడు చల్వల మనధనమ్ము తెచ్చెనో మల్లియలార మీ పొదల మాటున లేడు కదమ్మ చెప్పరే అంటారు. మల్లె పొదల దగ్గరికి వెళ్ళి ఓ మల్లె పువ్వుల్లారా, ఓ మల్లె పొదల్లారా, కృష్ణుడు కానీ మీ చాటుకొచ్చాడా చెప్పండి అని వాళ్ళు మల్లె పొదలతో మాట్లాడడం ఏమిటన్న విషయాన్ని కూడా మరిచిపోయి కృష్ణ దర్శనం కోసమని పరితాపం పొంది మాట్లాడారు. అటువంటి రాసలీల జరుగుతున్నప్పుడు నువ్వు అక్కడి నుంచి అకస్మాత్తుగా ఇలా నా దగ్గరికి వచ్చేసావే కృష్ణ, వాళ్ళందరూ ఎంత ఆశ్చర్యపోతారు. ఇప్పుడు వచ్చినటువంటి సందర్భం ఏదో వచ్చిన వాడికి తెలియాలా, ఎవరి దగ్గరికి వచ్చాడో ఆయనకి తెలుస్తుందా? అంటే ఎవరి దగ్గరికి వచ్చాడో ఆయన ఆశ్చర్యపోయి అడుగుతున్నాడంటే ఆయన మనసులో రాసలీలా వైభవాన్ని ఎంత ధ్యానం చేస్తున్నాడో అర్థం చేసుకోవాలి. అప్పుడు వచ్చిన కృష్ణుణ్ణి నన్ను పాలింపగ నడచి వచ్చితివా, నన్ను పరిపాలించడం కోసమని అంత గొప్ప రాసలీలా వైభవంలో అంతమంది గోపకాంతల మధ్యలోంచి అదృశ్యమైపోయి ఆ రాధమ్మని లాలించడం మానేసి నా కోసమని బయలుదేరి వచ్చేసావా అని ఆయనకి ఇంకా మనసులో ఆ రాసలీలా వైభవమే కదులుతున్న కారణం చేత ఆయనకి కృష్ణుడు ఒకడే కనపడటం లేదు. కృష్ణుడు కనపడకుండా ఈయన దగ్గరికి వచ్చేయడం వల్ల అలిగి ఆయన కోసం పరిగెత్తుకొచ్చేస్తున్నటువంటి గోపకాంతలు కూడా కనపడడం ఆ పాటలో ఉన్న గొప్పతనం. అలా వ్రాశారు దాశరథి గారు.
అరచెదిరిన తిలకముతో అల్లదిగో రాధమ్మ, నీకోసం వెతికి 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 అలిసిపోయి నుదుటిన చెమట పట్టిన కారణం చేత ఆ తిలకం చెదిరిపోయి అదిగో రాధమ్మని చూడు. అరజారిన పయ్యదతో అదిగదిగో గోపెమ్మ, ఇంకో గోపెమ్మ నీ కోసమని వెతికి వెతికి వెతకడంలో పరిశ్రమించడంలో ఆమె పయ్యద జారిపోయింది. ఎరుపెక్కిన కన్నులతో ఇదిగిదిగో సత్యభామ. సత్యభామకి కళ్ళు కొద్దిగా ఎరుపెక్కాయి. మిగిలిన వాళ్ళంటే బాధపడతారు కనపడలేదని, కనపడకుండా ఎక్కడికి పోయాడని సత్యభామ కోపం వచ్చింది, అందుకని కళ్ళు ఎర్రబడ్డాయి. ఎరుపెక్కిన కన్నులతో ఇదిగిదిగో సత్యభామ, పొద పొదలో ఎద ఎదలో నీ కొరకై వెదుకుచుండగా. వాళ్ళు పొద పొదలో నీకోసం వెతుకుతున్నారా, ఎద ఎదలో వాళ్ళు మనసులో నీకోసం అంత పరితాపం పొంది నిన్ను వెతుక్కుంటున్నారా, నువ్వేమో వాళ్ళందరినీ వదిలేశావా, నా కోసం పరిగెత్తుకొచ్చావా, నను పాలింపగ నడచి వచ్చితివా. నిజంగా ఒక భక్తుడు ఆ వచ్చినటువంటి కృష్ణుడి ప్రేమని చూసి అంతమందిని వదిలేసి నా కోసం వచ్చేసావా అంటే ఆ రాధమ్మ కన్నా, ఆ గోపకాంతల కన్నా, ఆ రాసలీల కన్నా, యమునా తీరం కన్నా, బృందావనం కన్నా నేను నీకు ఎక్కువయ్యానా, నన్ను పరిపాలించడానికి ఇలా పరిగెత్తుకొచ్చావా అని అటువంటి వేళలో అటువంటి సందర్భంలోంచి వచ్చేసావా నువ్వు అని అనడమే కాకుండా నిజంగా వాళ్ళందరూ కూడా కృష్ణుడి కోసం అలా పరిగెత్తుకొచ్చేసినట్టుగా దర్శనం చేసి ఆ భక్తుడు పాడడం అన్నది ఒక కవి ఊహ చేసి వ్రాయడం ఎంత గొప్ప విశేషం. అది ఏదో భగవంతుడు కనబడితే స్తుతిపాఠం చేసిన సర్వసాధారణ సందర్భానికి భిన్నంగా భగవంతుని యొక్క కారుణ్యాన్ని ఇంత గొప్పగా చెప్పగలగడం, ఆ భక్తుడి పరవశాన్ని ఇలా సందర్భాన్ని మార్చి వ్రాయడం ఎంత గొప్ప. అసలు అలాంటి ఆలోచన ఎలా వచ్చిందో దాశరథి గారికి. నిజంగా మహానుభావులు వాళ్ళందరూ కూడా నమస్కరింపబడవలసినటువంటి వాళ్ళు, ఆశీర్వదించవలసిన వాళ్ళు. ఎందుకు వచ్చావు, అంతమందిని వదిలి నా దగ్గరికి ఎందుకు వచ్చావు అంటే, కృష్ణుడు కూడా ఈ భక్తుడి దగ్గరికి రావడానికి ఒక కోరిక ఉందిట. సాధారణంగా భగవంతుణ్ణి స్తుతి చేసి దర్శనమిమ్మని అడిగినప్పుడు ఏదో కోరికతో భక్తుడు అడుగుతాడు. ఇక్కడ ఈ భక్తుడు అంటున్నాడు, కాదు నువ్వే నా మీద ఒక కోరికతో ఇక్కడికి వచ్చావు అంటున్నాడు. ఏ కోరికతో వచ్చాట అంటే, కంసుని చెరసాలలో ఖైదీవై పుట్టావు. అసలు పుడుతూనే నువ్వు ఆ శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో అష్టమి నాటి అర్ధరాత్రి వేళ కంసుని యొక్క చెరసాలలో పుట్టావు దేవకీ వసుదేవులకి. కాంతల కౌగిళ్లలో ఖైదీవై పెరిగావు. ఆ నందవ్రజంలో బృందావనంలో ఎక్కడ చూసినా ఆ గోపకాంతల యొక్క కౌగిళ్లలో ఖైదీవైపోయి పెరిగి పెద్దవాడివయ్యావు. కరకురాతి గుళ్లలో ఖైదీగా నిలిచావు.
కర్రకుర్రాతితో కట్టినటువంటి దేవాలయాలు. అటువంటి దేవాలయాల్లో ఇంకా ఎటు వెళ్ళిపోవడానికి అవకాశం ఉండదు. వెనక కానీ పక్కన కానీ ద్వారాలు ఉండవు, ముందు ద్వారం ఒకటే ఉంటుంది. ఆ లోపల భగవంతుడు ఉంటాడు, భక్తులందరూ కాపలా బయట. ఇంకెక్కడికి వెడతాడు? అలా ఉండవలసిందే. రాత్రి అయితే తలుపు వేసేస్తారు, తాళం వేసేస్తారు. కాబట్టి ఇంకా అంతకన్నా పెద్ద ఖైదీ ఏమిటి? కాబట్టి కరకురాతి గుళ్ళలో ఖైదీవై నిలిచావు. నువ్వు పుట్టుక దగ్గర నుంచి ఎప్పుడూ ఖైదీగా ఉండడమే. పోనీ ఇన్నాళ్ళకేదో యమునా తీరంలో ఆ గోపకాంతలతోటి రాధమ్మతోటి హాయిగా ఏదో రాసక్రీడ చేస్తూ ఆడుకుంటున్నావంటే నీకు ఇది ఒకటి అలవాటు అయిపోయింది కదా ఇలా ఉండడం. అందుకని మళ్ళీ అలా ఉంటే తప్ప నీకు శాంతి ఉండదు. అందుకని ఎక్కడికి వచ్చేసావంటే ఈ భక్తుని గుండెలో ఖైదీగా ఉండాలని నన్ను పాలింపగా నడచి వచ్చితివా. నా గుండెలో ఖైదీగా ఉండిపోదామని, వదిలిపెట్టి వెళ్లకుండా ఇంకా నా గుండెలోనే ఉండిపోదామన్న కోరికతో నా దగ్గరికి పరిగెత్తుకొచ్చేసావా. ఎంత కారుణ్యమూర్తివయ్యా. ఆ పల్లవే అంత గొప్ప, దానికి ఇచ్చిన రెండు చరణాలు కూడా అంత గొప్ప అన్వయం. నిజంగా కృష్ణ పరమాత్మ ఖైదీగా పుట్టాడు, ఖైదీగా పెరిగాడు, కరకురాతి గుళ్ళలో ఖైదీగా ఉన్నాడు. ఈ భక్తుని గుండెలో ఖైదీగా ఉండిపోవాలని ఆయన వచ్చాట. ఈయన ఆయన్నేం అడగట్లేదట, ఆయనే ఈయన్ని అడుగుతున్నట్ట. ఏంటంటే, అయ్యా నీ గుండెల్లో ఉండిపోతానయ్యా, అందుకు వచ్చాను. ఎందుకు మా గుండెల్లో ఉండిపోవడం అంటే నాకు మొదటి నుంచి అలా బందీగా ఉండడం అలవాటు, ఇప్పుడు కూడా నీ గుండెల్లో బందీగా ఉంటారని వచ్చావా? ఎంత అసలు ఆ అడగడంలో ఎంత చమత్కారం, ఆ మొదటి పల్లవే ఎంత ఆశ్చర్యకరం. భగవత్ సాక్షాత్కారమైనప్పుడు భక్తులు ప్రవర్తించే తీరుకి భిన్నంగా భక్తి లేదా అంటే భక్తి ఉంది, ధ్యానం లేదా అంటే ధ్యానం ఉంది. కానీ పాట ఇంత వైభవోపేతంగా ఇంత విచిత్రంగా సన్నివేశానికి అనుగుణంగా వ్రాయడం అంటే ఎంత ఆశ్చర్యం అండి, ఎంత గొప్ప సరస్వతీ కటాక్షం. నిజంగా ఇంత గొప్ప పాట వ్రాసినటువంటి దాశరథి గారికి నమస్కారం చేస్తూ కృష్ణ భగవానుణ్ణి స్మరిస్తూ, అందులో ఇవాళ పొద్దున ఏకాదశి కదూ, ఇంత మంచి పాట మీరు నన్ను ఇవాళ చెప్పమని అడిగినందుకు మీకందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పాట వరకు స్వస్తి.